Hi అండి, very good morning everyone. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, చాలా మెంబర్సు నాకు కాంటాక్ట్ అవుతూ ఉన్నారు, కొన్ని డౌట్స్ కూడా అడుగుతూ ఉన్నారు. వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే ఒక స్మాల్ సక్సెస్ బిజినెస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ ఎండ్ వరకు చూడండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. ఈ లైక్ సింబల్ క్లిక్ చేయడం వల్ల మన యూట్యూబ్ ఆల్గోరిథం ఇంకొక పది మందికి ఈ వీడియోని చేరవేస్తుంది. వాళ్ళు కూడా ఈ యొక్క వీడియో చూసి ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారు. అలాగే తోటి ఫౌండర్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. డన్ డన్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా చాలా మెంబర్స్ అడిగిన మొదటి క్వశ్చన్ ఏంటి అని అంటే, సార్ ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో నలభై ఐదు రోజులు ఏదైతే మనము కంప్లీట్ అయిపోయింది, మా ఐడి అనేది బ్లాక్ అయిపోయింది, మేము కొత్త మెయిల్ ఐడితో మేము లాగిన్ అయ్యాం, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నాం. అది ఆన్పాసివ్ మెయిల్ ఐడి అయితే కాదు. మరి మాకు ఆన్పాసివ్ మెయిల్ ఐడి కాదు కాబట్టి మాకు ఫౌండర్స్ బెనిఫిట్ ఏదైతే ఉంటుందో ఆ బెనిఫిట్ ఉంటుందా అని అంటున్నారు. సి అండి, ఇక్కడ లాస్ట్ గ్లోబల్ మీటింగ్లో అయినా కావచ్చు, యాష్ ముఫారే గారు చెప్పిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుంటే విక్టరీ విత్ యాష్కి ఆన్పాసివ్కి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సమానమే అన్నట్టు చెప్పారు. ఓకే, ఏ మెయిల్ ఐడితో లాగిన్ చేసినా కూడా అందరికి ఒకటే బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ఈ మాట చెప్తాగానే కొందరు ఒక మాట అంటా ఉన్నారు, సార్ ఇంకా మనం డబ్బులు పెట్టి ఏం లాభం సార్, అందరికి ఒకటే బెనిఫిట్ ఉంటే. అంటే మీరు పెట్టిన మనీ ఎక్కడుందంటే అండి, ఆన్పాసివ్లో మనం పెట్టింది, విక్టరీ విత్ యాష్లో కాదు కదా. ప్రజెంట్ విక్టరీ విత్ యాష్లో మనం మనీ పెట్టలేదు, ఆన్పాసివ్లో మనం పెట్టింది అమౌంట్ అనేది. ఓకేనా? సో అక్కడ బెనిఫిట్స్ కావచ్చు, అక్కడ దానికి సంబంధించిన కంపెనీకి సంబంధించిన బెనిఫిట్స్ అక్కడ ఉంటాయి, ఇక్కడ దీనికి సంబంధించిన బెనిఫిట్ ఇక్కడ ఉంటుంది. దానికి దీనికి కంపేరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కంప్లీట్గా విక్టరీ విత్ యాష్ అనేది ఒక ట్రైనింగ్ ప్లాట్ఫామ్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ బిజినెస్ ఏంటనేది కూడా చెప్పలేదు ఆయన. ఓకే, సో ఇది ఒక మీ క్లారిటీ. అండ్ సెకండ్ పార్ట్ ఏంటి, సెకండ్ క్వశ్చన్ ఏంటి అని అంటే, ఈ పార్ట్ టూ అనేది ఎప్పుడు వస్తుందండి? చాలా మెంబర్స్ మాకు మెసేజెస్ పెడతా ఉన్నారని చెప్పేసి నాకు కొన్ని ఫార్వర్డ్ చేశారు. ఇంకా కొన్ని గంటల్లో మనకు పార్ట్ టూ రాబోతుంది, O news twenty part two రాబోతుంది అన్నట్టు మెసేజెస్ కొన్ని పెట్టారండి. సి, మనకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కడ కూడా అలాంటిది అఫీషియల్గా ఎవరు చెప్పట్లేదు. మరి మరి అలా వచ్చిందంటే నిజమే, బట్ ఇప్పటిదాకా అయితే పార్ట్ టూ రాలేదు. ఇప్పుడు ప్రీవియస్ ఎస్టర్డే బిఫోర్ ఒక కొన్ని గంటల్లో అని చెప్పారు, ఈ రోజుకి ఇంకా పార్ట్ టూ రాలేదు. ఓకే, నేను మార్నింగ్ చెక్ చేశాను, ఇప్పుడు కూడా చెక్ చేశాను, పార్ట్ టూ అనేది ఇంకా రాలేదు. It will take time. ఓకేనా? ఎక్స్పెక్ట్ చేయలేని అంత విధంగా ఉందండి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్, దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. Clarity? So first of all అండి, మెయిన్ థింగ్ మనము ఒక బిజినెస్లోకి ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వాలి అని అంటే మనము ఇంకా ఏ విధంగా కృషిగా వర్క్ చేస్తే మనం ముందుకెళ్తామనే దాని గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. సో పట్టుదల ఉంటే which means like ఒక రోజుల్లో విజయం సాధించడం కాదండి, త్వరగా ఫలితాలు రావడం కాదు. అసలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా, ఎంత ఆలస్యమైనా కూడా ఆగకుండా ముందుకు సాగడమే పట్టుదల అంటారు. ఓకే, సో ఆ తత్వం మనలో ఉంది అని అంటే హండ్రెడ్ పర్సెంట్ మనము ఏ వ్యాపారంలో అయినా కావచ్చు, ఏ రంగంలో అయినా కావచ్చు, ముందుకెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఓకే, సో జీవితంలో చాలామంది మొదలు పెడతారు కానీ మధ్యలోనే ఆగిపోతుంటారండి. చాలా మెంబర్స్ క్విట్ అవుతూ ఉంటారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పినట్లయితే ఎస్టర్డే సో ఈ మీషో ఫ్రాంచైజెస్ గురించి మీకు తెలిసే ఉంటుంది. మీషో ఫ్రాంచైజెస్ గురించి. ఓకే, ఈ మన తెలిసిన వ్యక్తి మనకు మీషో ఫ్రాంచైజ్ అనేది రన్ చేస్తూ ఉన్నారు. జస్ట్ ఒక సిక్స్ మంత్స్ అవుతూ ఉంది, మంచిగా రన్ చేస్తూ ఉన్నారు. బట్ అన్ఫార్చునేట్లీ లాస్ట్ వన్ మంత్లో బిజినెస్ ఏం అవ్వలేదు. Which means riders అనేది పర్ఫెక్ట్గా వర్క్ అనేది చేయలేదన్నమాట. పర్ఫెక్ట్ రైడర్స్ని వీళ్ళు క్యాచ్ చేయలేకపోయారు. సో అందుకే మీషో కంపెనీ ఏం చేసిందంటే ఆ మీషో ఫ్రాంచైజ్ని వాళ్ళ నుంచి రిమూవ్ చేసేసారు. వాళ్ళకి ఆ బ్రాంచ్ అనేది మెయిల్ పెట్టి మీకు ఈ బ్రాంచ్ అనేది క్యాన్సిల్ చేస్తూ ఉన్నాం, మీ సైడ్ నుంచి మాకు బిజినెస్ కరెక్ట్గా రన్ అవ్వట్లేదు అని చెప్పేసి. మీషో నుంచి వాళ్ళకు ప్రొడక్ట్స్ వస్తూనే ఉంటాయి వీళ్ళకు. బట్ ఏంటి అని అంటే రైడర్స్ పర్ఫెక్ట్గా లేనందువలన కస్టమర్స్కి త్వరగా రీచ్ అవ్వలేకపోతున్నాయి కాబట్టి బిజినెస్ స్లోగా ఉంది కాబట్టి ఆ మీషో ఫ్రాంచైజ్ అనేది క్లోజ్ చేశారు. అబ్బాయి ఇప్పుడు కూర్చొని అరే యార్ మనం ఇంత ఇన్వెస్ట్మెంట్ పె వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ మూడు లక్షలు పెట్టినట్టు కూడా వాళ్ళకి రిటర్న్ వస్తుంది. ఓకేనా, అది కంపెనీ రూల్ అనమాట, వాళ్ళకు రిటర్న్ ఇస్తారు, టర్మ్స్ అండ్ కండిషన్స్లో అలానే ఉంటాయి. బట్ ఏంటి అని అంటే ఏం చేద్దాం, మళ్ళీ ఏం చేద్దామని. సో తనకు కూడా ఎస్టర్డే నేను ఒక సజెషన్ ఇవ్వడం జరిగింది. సో నువ్వు ఏదైతే రంగంలో నువ్వు కోల్పోతున్నావు అని నీకు అనిపిస్తుందో అక్కడే నువ్వు డెవలప్మెంట్ అవ్వాలిరా. ఒకసారి కూర్చొని ఎక్కడ మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ చిన్న చిన్న విధ విధాలుగా మనకు కొందరు తొక్కడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు, ఇవన్నీ అన్ని పాయింట్అవుట్స్ అన్నీ గమనించు, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో మళ్ళీ ట్రై చెయ్యి. దీంట్లో ఇదే రంగంలోనే నీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మళ్ళీ ట్రై చెయ్యి, ఈసారి గట్టిగా పట్టుదలతో ముందుకెళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుందని చెప్పాను. నైట్ అంతా ప్లానింగ్ చేశారు, మళ్ళీ రీస్టార్ట్ అనేది చేస్తూ ఉన్నారండి. సో జీవితంలో పట్టుదల అనేది ఇంపార్టెంట్ మనం సక్సెస్ అవ్వడానికి. ఓకే, సో ఆగిపోతూ ఉంటారనమాట చాలామంది. ఆగిపోవడానికి కారణం సామర్థ్యం లేకపోవడం కాదండి, ఓర్పు కోల్పోవడం మాత్రమే ఉంటుందన్నమాట. ఓకేనా, కొన్నిసార్లు మనకు ఇలా అనిపిస్తుంది అనమాట, ఎంత చేసినా మార్పు కనిపించడం లేదు అని. ఇది నిజమే అండి. ఎంత ట్రై చేసినా మన బిజినెస్లో మార్పే కనిపించడం లేదు అన్నట్టు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడే ఆగిపోకూడదు, మన ప్రయత్నాలు వృధా అవుతున్నాయని కూడా అనిపిస్తూ ఉంటుందండి.
మనం చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కూడా వృధా అవుతున్నాయి అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఇంకా వదిలేయలేమో, ఇంకా గివప్ అన్న భావన కూడా ఉంటుందండి మన మైండ్లో. కానీ నిజం ఏమిటంటే చాలాసార్లు బయటికి కనిపించదు, కానీ లోపల మాత్రం మన మానస్తత్వం లైక్ ఎలా ఉంటుందంటే మైండ్ సెట్, ఆ ధైర్యం కావచ్చు, ఆ క్రమశిక్షణ కావచ్చు, పెరుగుతూనే ఉంటాయండి. ఈ ప్రపంచంలో విజయం సాధించిన ప్రతి ఒక్క వ్యక్తిని చూడండి, అలిసిపోయి ఉంటాడు, ఫుల్ టైర్డ్ అయిపోయి ఉంటాడు బిజినెస్లో, డౌట్ డౌట్గా ముందుకు వెళ్తూ ఉంటాడండి. చాలామంది సక్సెస్ అయిన వ్యక్తులు కూడా ఫెయిల్ అయిన వ్యక్తులే అండి. ప్రతి ఒక్కరు ఫెయిల్ కాని వ్యక్తులు ఏ రోజు కూడా ఏ పర్సన్ కూడా సక్సెస్ అయిన సక్సెస్ అయ్యారని చరిత్రలో లేదండి. ప్రతి ఒక్క సక్సెస్ పర్సన్ బిఫోర్ ఫెయిల్యూర్ అయ్యే ఉంటారు. కానీ వాళ్ళందరిలో ఒకే లక్ష్యం, క్వాలిటీ ఉందన్నమాట. వాళ్ళు ఆగలేదు ఎక్కడ కూడా. ఓకే, వాళ్ళు ఎక్కడ కూడా ఆగలేదు. అలసిపోతే విశ్రాంతి తీసుకో, కానీ వదిలేయకుండా ముందుకెళ్ళాలండి. ఎప్పుడు కూడా బిజినెస్ని క్విట్ చేయకూడదు. గందరగోళంగా అనిపిస్తుంది, ఓకేనా? సో కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది మొత్తం. కాసేపు ఆలోచించి కానీ ముందుకు వెళ్ళు, కానీ వెనకడుగు వేయకూడదు మనం, ఓకేనా? సో ఓడిపోయినట్లు అనిపిస్తుంది, కానీ ఆశ కోల్పోకూడదండి మనం. మన ప్రయాణం ఎలా ఉండాలంటే మన ప్రయాణంలో మన సమయం కావచ్చు, మనదే అయి ఉండాలి. ఇతరులతో పోల్చుకోవడం హండ్రెడ్ పర్సెంట్ తప్పండి అది, ఓకేనా? అది ఆపేయాలి, అక్కడికే ఆపేయాలి. ఇతరులతో ఎప్పుడు కూడా మనం పోల్చుకోకూడదు. అరే భాయ్, వాడు ఈ విధంగా సక్సెస్ అయిపోతూ ఉన్నాడు, ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నాడు అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోకూడదు. అదే యొక్క మన కాన్ఫిడెన్స్ని బాగా తగ్గించేస్తుంది. నీలో ఎప్పుడైతే కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిపోతుందో ఆ రోజు నువ్వు ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వలేవు. ఇంకా చిన్న చిన్న ప్రయత్నాలు రోజు చేస్తే అవి చివరికి పెద్ద విజయంగా మారుతాయని ఇది నిజం, ఇది ఫ్యాక్ట్, ఇది క్లారిటీ. ఎప్పుడు ఓడిపో ఓడిపోని వాళ్ళు కూడా విజేతలు కారండి. ఎప్పుడు వదిలేయని వాళ్ళే నిజమైన విజేతలుగా నిలుస్తారండి సమాజంలో. సో ప్రతి ఒక్కరు కూడా మీ వ్యాపార రంగంలో కావచ్చు, మీరు చేస్తున్న పనులలో కావచ్చు, ఒక పట్టుదలతో ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. ఎక్కడ కూడా గివప్ చేయకండి. ఓకే, సో ఇప్పుడు ప్రీవియస్గా నేను చెప్పాను కదా, ఇదే వీడియోలో మా ఫ్రెండ్కి ఇలా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందని. లూప్ హోల్స్ చాలా ఉన్నాయి. కూర్చొని అన్ని ప్లానింగ్స్ చేశాం, ఎక్కడెక్కడ ఏమేమి లూప్ హోల్స్ ఉన్నాయనేది. పర్ఫెక్ట్ అయిన రైడర్స్ని తీసుకోలేకపోయాడు అబ్బాయి.
పర్ఫెక్ట్ అయిన రైడర్స్ని అబ్బాయి తీసుకోలేకపోయాడు. సో చాలా విధ విధాలుగా నైట్ కూర్చొని అన్ని ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి, ప్లానింగ్స్ అని మొత్తం క్లియర్గా స్ట్రక్చర్స్ అంతా మేము ప్లాన్ చేసాం. మళ్ళీ రీస్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ఒక టెన్ పర్సెంట్ ఉండేదన్నమాట హోప్, అంటే వస్తుందా పోతుందా వస్తుందా పోతుందా అని. ఆ టెన్ పర్సెంటేజ్లో లక్ బాగుంది కాబట్టి కొంచెం ఛాన్స్ ఉంది ఇంకా అబ్బాయికి ఆ మీషో ఫ్రాంచైజీస్లో. సో ఇలా చాలా ఉన్నాయండి బిజినెస్లో. మనం వెళ్తూ ఉన్నామంటే ఇలాంటి అడ్డంకులు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. ఏ బిజినెస్లో అయినా కూడా అంతే, ఏ బిజినెస్లో అయినా కూడా అంతే అది. బట్ ఏంటంటే దాన్ని మనం ఎంత స్ట్రాంగ్గా తీసుకొని, ఎంత స్ట్రాంగ్గా మనం నిలబడి ఆలోచించుతూ మన లూప్ హోల్స్ ఏంటో తెలుసుకొని మనం హై లెవెల్కి వెళ్ళడానికి ట్రై చేయాలి. కానీ మన లూప్ హోల్స్ ఉన్నాయని చెప్పేసి బాధపడుతూ అక్కడే కూర్చుంటే మన బిజినెస్ స్లో అవుతుంది. This is fact. Okay, so fine అండి. సో ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఒక వీడియో చేశాను. ఓకే, మీకు ఇంకా క్లారిటీగా అర్థం కాలేదా, బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, అండ్ అలాగే ఇంటర్లింక్లో ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదో ప్రతి ఒక్కరు కూడా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి. That is also good project actually. So free mining ఉంది, వన్ రూపీ కూడా పెట్టుబడి లేకుండా, ఒక రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. మీరు ఫ్రీగా మైనింగ్ అనేది చేసుకోవచ్చు. ఫ్యూచర్లో మీకు మంచిగా రేట్ వెళ్ళింది అనుకోండి, ఎంత కొంచెం మీరు సెల్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా తెలియకపోతే ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ లింక్ ఇస్తా ఉన్నాను. వాలెట్ లింక్ కూడా మీకు which means thumbnail ఇస్తున్నాను. ఈ వీడియోస్ చూసి క్లియర్గా రిజిస్ట్రేషన్ చేసుకోండి, వాలెట్ కూడా క్రియేట్ చేసుకొని జాయిన్ అవ్వండి, మీకు క్లారిటీ వస్తుందండి. క్లారిటీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్స్లో మెసేజ్ చేయండి, మీకు క్లారిటీ స్పష్టత అనేది నేను ఇస్తానండి. Thank you so much. Have a good day. Jai Hind.